Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కొండపేట కాసయ్య గారి సీనియర్ జత అండి. ఈ గిత్త వచ్చేసి సీనియర్ గిత్త అండి. కొండపేట కాసయ్య గారి సీనియర్ జత అండి. ఈ గిత్తని ఈ పందెం నుంచి స్టార్ట్ చేస్తున్నారండి సీనియర్ విభాగంలో. ఈ గిత్త నిన్నటిదాకా కేటగిరీ విభాగం ఆడినదండి. ఈ గిత్త వచ్చేసి ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రమోట్ చేస్తున్నారండి ఈ గిత్తని. కొండపేట కాసయ్య గారు ఈరోజు ఈ గిత్తని సీనియర్కి ప్రమోట్ చేస్తున్నారండి. కొండపేట కాసయ్య గారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు తర్లుపాడు సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి.